ఇందుకూరుపేట మండలం కొత్తూరు గ్రామంలో రక్తహీనతతో బాధపడుతున్న అత్యంత పేదరికంలో ఉన్న నలుగురు గర్భిణీ స్త్రీలకు, ఒక బాలింతకు నిత్యావసర సరుకులు, పోషకాహారం, చీరలు ఒక్కొక్కరికి రెండు వేల రూపాయలు వంతున ఐదుగురికి పదివేల రూపాయలతో సామాన్లను జగదేవ్పేట పిహెచ్సి కంప్యూటర్ ఎల్డీ ఆరవ మహేష్ కుమార్ భార్య పంచాయతీ సెక్రటరీ అనిత సహకారంతో అందజేశారు. రాష్ట్ర Health Administration Medical Services Association జిల్లా అధ్యక్షులు చేజర్ల సుధాకర్ రావు తెలిపారు. సబ్ ట్రెజరీ అధికారి UV Ramanarao, medical officer doctor Kishore Kumar, దాతలు మహేష్ కుమార్, అనిత, సేవా టీం నిర్వాహకులు అరవ పరిమళ, హెల్త్ సూపర్వైజర్ రమ తదితరులు పాల్గొన్నారు. అరవ మహేష్ కుమార్ మొదటి భార్య స్వర్గీయ భూదూరు సుకృత బాలింతగా మరణించిన రోజున సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్న మహేష్ కుమార్ సేవలను కొనియాడారు. మహేష్ కుమార్ ని స్ఫూర్తిగా తీసుకోవాలని medical officer doctor Kishore Kumar, S D O U V Ramanarao అన్నారు. కార్యక్రమంలో సిహెచ్ఓలు సాయి శరణ్వాణి, విజయారాణి, సచివాలయం హెల్త్ సెక్రటరీలు సుజాత, యానాదమ్మ, ఆశా వాలంటీర్లు, అంగన్వాడీ టీచర్లు, స్థానిక ప్రజలు పాల్గొన్నారు.
వాళ్ళకి అందజేస్తాను, ఒక చీర చీర బట్టలు కూడా అందజేస్తాను అన్నాడు మహేష్. చాలా సంతోషం. అందు ఇలాంటి వాళ్ళని మనం స్ఫూర్తిగా తీసుకొని ఇంకొకరి మెటర్నల్ డెత్స్, మాతృ మరణాలు, శిశు మరణాలు జరగకూడదనే ఉద్దేశంతో ఏదేమైనప్పటికీ వారి మిస్సెస్ పేరు ఏం పేరు మహేష్ బ్రదర్?
సుకృత.
సుకృత గారి ఆత్మకు శాంతి చేకూరాలని ఇలాంటి మంచి కార్యక్రమాలు చేస్తూ నలుగురికి సహాయపడుతున్న మహేష్ గారు, అదేవిధంగా అనితా గారు, అంతనే కదమ్మా, అనితా గారు వారి కుటుంబ సభ్యులు మంచి పొజిషన్లో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్యక్రమానికి విచ్చేసిన మన సబ్ ట్రెజరీ ఆఫీసర్ రమణరావు అన్న గారికి, మొదటగా మన medical officer doctor Kishore Kumar గారికి, అదేవిధంగా సేవా టీం నిర్వాహకులు ప- పరిమళా సిస్టర్ గారికి, హెల్త్ సూపర్వైజర్ రమా సిస్టర్ గారికి, హెల్త్ అసిస్టెంట్ మాధవ గారికి, ఈ ఈ ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేసిన మన సచివాలయం హెల్త్ సెక్రటరీస్ యానాదమ్మ, సుజాత, అదేవిధంగా సిహెచ్ఓ షార్వాణి, అందరికీ పేరు పేరున ఈ కార్యక్రమానికి ఇక్కడ ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇలాంటి కార్యక్రమాలు నలుగురికి ఉపయోగపడే కార్యక్రమాలు, ఈ కార్యక్రమాన్ని స్ఫూర్తిగా తీసుకుని ప్రతి ఒక్కరూ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, కార్యక్రమం వ్యవధి టైం తక్కువ ఉంది కాబట్టి అందరూ డ్యూటీస్ వాళ్ళు వెళ్ళాలి కాబట్టి ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
Twitter website.
మొదటగా మనకి చీఫ్ గెస్ట్గా మనకి అన్ని అన్ని విధాల శాలరీ విషయంలో కానీ, మాకు సేవా కార్యక్రమాల్లో కానీ అన్నింటిలో ముందుండి నడిపించే రమణరావు అన్న గారు ఒకరికి ఇది చేస్తారు. తర్వాత డాక్టర్ గారు, పరిమళాస్త్రి గారు, రమాస్త్రి గారు, వీళ్ళు వాళ్ళు ఫ్యామిలీ మెంబర్స్ మొదటగా వాళ్ళిద్దరి చేత ఇప్పించేసి తర్వాత మనం కార్యక్రమం స్టార్ట్ చేద్దాం. Thank you. First మీరు వచ్చేయండి మా, మీరిద్దరు చేయండి. కొద్దిగా ముందుకు రండి సుజాత. అటు. అడుగు చేయ- డాక్టర్ గారు, డాక్టర్ గారు ఇక్కడ అడుగు చెయ్యాలి.
ఊరికే పట్టుకోండి.
మీ భార్యను కనిపించాలా? పరిమళాస్ ఆ ఏఎన్ఎంస్ రమాస్ అయిపోయింది. ఏఎన్ఎంస్ ఇద్దరు, పరిమళాస్ రమ్మ. మా సార్ మీరు ముగ్గురు రండి.
చిన్న చిన్న చెప్పమ్మా.
ఏఎన్ఎంస్
గుడ్ మార్నింగ్ సుభాష్.
మా నువ్వేనా? ఐదు.
సుభాష్ వాళ్ళ వ్యాక్సిన్ వస్తున్నా, వ్యాక్సిన్ తీసుకుందా?
మా గట్టిగా పట్టుకోండి. మా రండి. మా ఆశాస్ కూడా మీ సైడ్ వాళ్ళు రండి, రండి.
వ్యాక్సిన్ తీసుకో, వ్యాక్సిన్ తీసుకో.
అడుగు చేయమ్మా.
వ్యాక్సిన్ ఉండే వాళ్ళు వ్యాక్సిన్ లో ఉండమన్నాము, మిగతా వాళ్ళు
డాక్టర్ రండి, ఏనాదం పెట్టరా. మా ఇంకెవరు ఉండారు మన స్టాఫ్ ఈ ప్రోగ్రామ్కి చేసి?
అంగన్వాడీ టీచర్స్ రండి, మీరు
మీరు మధ్యలోకి రండి, అట్లా
మీరు ఇటు వచ్చేయండి,
ఇటు రండి.
కనిపిస్తారు. అమ్మా రండి.
ఇద్దరు లేసి వాళ్ళు మోటివేషన్ చేసి అన్ని చేసి రండి.
గట్టిగా పట్టుకోండి.
రా ముందుకు రా. వస్తాయి, అటు సైడ్ వెళ్ళండి.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.